ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ద్వాదశ రాశుల్లో makara rasi వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం, చదువు, విద్య, ఉద్యోగం ఎలా ఉంది, కెరీర్ విషయంలో, పర్సనల్ లైఫ్లో జాతకం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. దా జానకిరామ్ ఎట్లా ఉంది makara rasi జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, అడవపడ్డ పనిది, విద్య విషయంది, ఉద్యోగ విషయంది, ధన విషయంది, వ్యాపార విషయంది, పర్సనల్ లైఫ్ది ఎలా ఉంది చూడుతి. makara rasi వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం శ్రీకృష్ణుడు వచ్చిండండి, గోపాలకృష్ణుడు వచ్చిండు. ముఖ్యంగా వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం దేవతలకే దేవుడు విఘ్నేశ్వరుడు వచ్చిండు, గణనాయకుడు వచ్చిండు వారి పేరు మీద. makara rasi వారి జాతకం చెప్పాలంటే మాత్రం నవగ్రహాల్లో వారికి ఏడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. ఏడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, రెండు గ్రహాలు అనుకూలంగా లేవు వారి పేరు మీద. ముఖ్యంగా ఆదాయం పదకొండు, ఖర్చు మాత్రం పదకొండు, సరి సమానం రాశి ఉంది. సాయం చేసేది నలుగురు, నష్టపరిచేది ఇబ్బంది పెట్టేది ఐదుగురు వారి జాతకానికి. నవగ్రహాల్లో మాత్రం కుజగ్రహం, రెండవది వారి కేతుగ్రహం మంచిది లేదండి. కుజగ్రహం బాగాలేనందువలన మాత్రం కానీ మాత్రం వారికి ముఖ్యంగా భూమి విషయంలో ఇబ్బందులు వస్తాయి. అలాగే మాత్రం ఇల్లు కట్టడంలో, కొనడంలో, రిపేర్ చేయడంలో ఇబ్బందులు వస్తాయి. అలాగే ఎవరికైనా వారి సొంత ఇల్లు ఉన్నా కూడా మాత్రం ఎవరికైనా బాడుగా ఇచ్చిన, కిరాయి ఇచ్చిన వాళ్ళతో ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. షాప్ కావచ్చు, కాంప్లెక్స్ కావచ్చు, మామూలుగా రూమ్లు కావచ్చు, అసలు దాంట్లో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా వీరి జాతకంలో చెప్పాలంటే గురుబలం ఉంది కాబట్టి వీరికి ఎక్కడ పోయినా మాత్రం అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. వంద రూపాయలు ఖర్చు పెట్టైనా సరే వెయ్యి రూపాయల పని మాత్రం సాధించుకునే అవకాశం ఉంటుంది వీరి జాతక బలం మీద. అలాగే రాజకీయ రంగంలో అయితే తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. శనిగ్రహ బలం వీరికి చాలా వరకు అనుకూలం ఉందండి. ఎందుకంటే శని స్థానం వెళ్ళిపోతుంది వీరి జాతకానికి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మాత్రం శని వెళ్ళిపోతుంది. శుభయోగాలు కలిసి వస్తాయి వారి జాతక బలానికి. కానీ ముఖ్యంగా ఈ makara rasi వారి జాతకంలో శ్రావణ నక్షత్రం జాతకంలో మాత్రం ఖచ్చితంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని మాత్రం దర్శనం చేయడం మంచిది. లేదా వారం వారం శనివారం శనివారం పూజ చేయాలి, చాలా వరకు శుభకరం అండి. లేదా వీలు కాని లేని వారు నెలకొకసారి శ్రావణ నక్షత్రం వచ్చే రోజు ఏ వారమైనా సరే పర్వాలేదు, ఇంట్లోనైనా సరే లేదా మామూలుగా వారు ఉండే గ్రామంలో కానీ వారు ఉండే ప్రాంతంలో కానీ మాత్రం వెంకటేశ్వర స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిదండి వీరి పేరు మీద. అలాగే వీరి జాతకంలో మాత్రం వ్యాపారస్తుల విషయంలో మాత్రం తిరుగు ఉండదు. కానీ ముఖ్యంగా మాత్రం ధనధాన్య వస్తువులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం వీరు వ్యవసాయ విషయంలో సరి సమాన యోగ బలం ఉంటుంది. అలాగే మాత్రం వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకున్న మాత్రం ఈ సంవత్సరం వీరికి ఉగాది గడియ నుంచి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. makara rasi వారికి శుభయోగాలు కలిసి వస్తాయండి. శుభం భూయత్.